వీడియో మొత్తం మేము లంగా ఓణి సెట్సే ఎక్కువ చూపించామండి. స్టార్టింగ్లో ఓన్లీ వన్ వెరైటీ శారీ ఉంది. శారీ చూసి అయ్యో ఏంటి వీడియో లంగా ఓణి గురించి అన్నారు తమ్లైన్లో కాదు అని అనుకోకండి. ఫుల్ లంగా ఓణీలు ఉన్నాయి, సూపర్ ఉంటుంది, స్కిప్ చేయకండి.
లంగావోణి సెట్స్ అనేది ఈ మధ్య ట్రెండింగ్ చాలా 2-3 ఇయర్స్ నుంచి అయితే మాకు విపరీతమైన డిమాండ్ ఉంది ఈ లంగావోణి సెట్స్ మీద. చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. సో నేను డిమాండ్కి తగ్గట్టుగా నేను సప్లై చేయగలుగుతున్నాను. అదైతే నేను కొంచెం గర్వంగానే చెప్తాను. లంగావోణిస్ అంటేనే పూజిత హ్యాండ్లూమ్స్, పూజిత హ్యాండ్లూమ్స్ అంటే లంగావోణి సెట్స్కి ఫేమస్.
వాహ్ క్యా బాత్.
దుపటాస్ కూడా నా దగ్గర మినిమం 40+ ఉంటాయి ఎప్పుడు. ఎట్ ఎనీ టైం 40+ దుపటాస్ ఉంటాయి మన దగ్గర.
యశు వీటి గురించి చెప్పట్లేదు, వీటి గురించి చెప్పట్లేదు అంటుంది ఇందాక నుండి అదే మొట్టుకుంటున్నా. ఒక్క మోడల్లోనే ఇన్ని ఉన్నాయన్నమాట. కలర్ చార్ట్ ఇది అంతే. సో నెక్స్ట్ ఇందులో అసలు బోలెడనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. యశు కెమెరా గిరగిరా తిప్పకుండా మెల్లిగా తిప్పు, వాళ్ళు అన్నీ కవర్ చేసుకుంటారు. సో మెల్లిగా చూపించు. ఈరోజు మళ్ళీ మనం మంగళగిరికి వచ్చేసాము, పూజిత హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. లాస్ట్ వీడియోలో జస్ట్ పూజిత హ్యాండ్లూమ్స్ అసలు ఏంటి అని చెప్పి ఇంట్లో తీసుకున్నాం అంతే, స్టాక్ ఎక్కువగా చూపించలేదు. బట్ ఈరోజు మంచి పట్టు చీరలు, అలాగే lehenga లంగా ఓణీలు చాలా చాలా నచ్చుతాయి కదా మనకి. లంగా ఓణీ సెట్లు, అలాగే సింపుల్ మంగళగిరి పట్టు చీరల దగ్గర నుండి అన్ని పట్టు చీరలు మనం కవర్ చేద్దాం. అఫ్ కోర్స్ మొత్తం షాప్ కవర్ చేయాలి అంటే వీడియో సరిపోదు అనుకోండి. వీడియోలో మనం ఎంతవరకు కవర్ చేయగలమో అంతవరకు అయితే నేను కవర్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఇంకా వేరే డిజైన్స్ కావాలి అన్నా, మంగళగిరిలో ఏది కావాలి అన్నా మీరు హ్యాపీగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే కనుక మీకు ఫొటోస్ పంపిస్తారు, మీరు చెప్పింది ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బల్క్లో స్టాక్ కావాలి అంటే పూజిత హ్యాండ్లూమ్స్ the best అన్నమాట. మీరు ఉన్న షాప్ని ఇంకా మంగళగిరి స్టాక్తో పెంచుకోవాలి అన్నా కూడా హ్యాపీగా ఇక్కడ నుండి మీరు తీసుకెళ్ళొచ్చు. రండి, రామ్ గారు మన కోసం వెయిట్ చేస్తున్నారు. నమస్తే అండి, thank you so much.
నమస్తే madam, welcome to our Poojitha handlooms.
నేను మీకు thanks చెప్పాలి, ఎందుకంటే మంచి స్టాక్ని లాస్ట్ టైం నాకు పరిచయం చేసినందుకు.
ఎందుకు మేడం భలే వాళ్ళ. ఓకే ఓకే, చాలా బాగుంది మేడం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, బాగా వస్తున్నారు, బాగా అడుగుతున్నారు, మోడల్స్ అడుగుతున్నారు.
ఎలా ఉందండి రెస్పాన్స్? Thank you so much అండి.
Okay madam, thank you.
yeah, so మరి ఈరోజు మళ్ళీ పిలిచారు, ఏం చూపిస్తున్నారు?
ఈ మనం లాస్ట్ వీడియోలో ఏంటంటే షాప్ గురించి బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇవ్వడం సరిపోయింది కాబట్టి ఎక్కువ మోడల్స్ చూపించలేకపోయాము. కానీ మన దగ్గర ఉన్న మోడల్స్ చూడాలంటే కనుక ఒక 5-6 వీడియోలు చేసినా కానీ మనకు సరిపోదు, ఎందుకంటే ఎక్స్క్లూజివ్ మంగళగిరి మోడల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి కాబట్టి.
అవును అవును.
సో కొన్ని మోడల్స్ మనం కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఎలాగో ఆషాఢ మాసం వచ్చేస్తుంది, ఇంకొక దగ్గర దగ్గర ఒక 1 వీక్లో ఆషాఢ మాసం ఉంది. ఆషాఢ మాసం ఆఫర్లతో మనం స్టార్ట్ చేద్దాం, వీడియో స్టార్ట్ చేద్దాము. మన దగ్గర ఏంటంటే శారీసు, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, lehenga sets ఉంటాయి. lehenga sets అయితే పట్టులో ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ అయితే కాటన్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి. శారీస్ అయితే కాటన్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. కంప్లీట్గా మంగళగిరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఉంటుంది మంగళగిరిలో. మనం ఎక్కడ బయటికి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళి పర్చేజ్ చేయటం ఉండదు కాబట్టి, ఓన్లీ తయారీదారులం కాబట్టి మన దగ్గర అంతా తయారీ ఉంటుంది. వేరే ఊరి నుంచి ఎవరైనా వచ్చి హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు ఇది హోల్సేల్ షాపు, ఇది నమ్మకమైన షాపు, ఇది హోల్సేల్ షాపు, ఎక్స్క్లూజివ్గా మంగళగిరి ప్రొడక్షన్ మాత్రమే ఉంటాయని నమ్మినప్పుడు మాత్రమే మీరు పర్చేజ్ చేయండి. అదైతే నేను 100% చెప్తాను, నేను గ్యారంటీ చెప్తాను. మన షాప్ ఆ విధంగా ఉంటుంది, కలెక్షన్ అలాగే ఉంటుంది, సేమ్ యాజ్ it ఈస్గా స్టాక్ కూడా అలాగే ఉంటుంది మనకి.
ఎస్. సో మరి అస్సలు ఇంకా ఆలస్యం చేయమండి, మాకు స్టాక్ చూపించేయండి మీరు.
Thank you. Okay.
ఇవన్నీ same design but colour combinations, sari design ఇప్పుడు చూడండి. లాస్ట్ టైం మీరు ఈ మడత గురించి చెప్పారు,
ఈ మడత ఏంటంటే ఇది మగ్గం మీద నుంచి యాజ్ it ఈస్గా తీసుకొచ్చిన చీర అనమాట. వితౌట్ ఫోల్డింగ్తో వచ్చిన చీర. ఈ చీర ఇలా వేసినప్పుడు మనకు చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇది బ్లౌజు, ఇది శారీ, పళ్ళు, ఇలా అర్థమైపోతుంది, ఇలా అర్థమైపోతుంది.
అది కొంగు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇలా శారీ ఇలా తీసేయగానే మళ్ళీ శారీ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది చూడండి.
అంతేకాకుండా ఇన్ కేస్ మిడిల్లో ఏమైనా డ్యామేజ్ అట్లా ఉంటే తెలిసిపోతుంది.
మనం ఓపెన్ చేసినప్పుడు ఎండ్ టు ఎండ్ ఏ చిన్న మిస్టేక్ ఉన్నా, వీవింగ్ మిస్టేక్స్ కానీ ఏమున్నా కానీ కస్టమర్ ఎదురుగా కళ్ళకి అలా కనిపిస్తూ ఉంటుంది. ఇలా శారీ ఓపెన్ చేయగానే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
మళ్ళీ ఇది ఓపెన్ చేయండి, చూసిన కలర్లో ఎన్నిసార్లు చూడమంటారు మమ్మల్ని.
అదెందుకు, అవును కదా. <laughs> ఇదిగో ఇలా ఓపెన్ చేయగానే కస్టమర్కి ఎండ్ టు ఎండ్ తెలిసిపోతుంది మొత్తం ఏమన్నా డ్యామేజ్ ఉందా ఏంటి.
అసలు ఎంత బాగున్నాయో. సింపుల్ బార్డర్ వచ్చి అటు ఇటు గ్యాప్ బార్డర్ కదండి.
అవును, ఇది గ్యాప్ బార్డర్ టైప్ అంటాము. కింద పైన రెండు రకాలుగా బార్డర్ ఉంటుంది. కింద వచ్చి కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది, పైన వచ్చి లైట్ షేడ్ ఉంటుంది, మధ్యలో మొత్తం స్ట్రైప్స్ వస్తాయి అన్నమాట.
ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది వచ్చేటప్పటికి మన ఆషాఢం గురించి మనం పెట్టిన ఆఫర్ ప్రైస్ 2100. ఇది 2100 హ్యాండ్లూమ్ ప్రైస్, హ్యాండ్లూమ్ ప్రొడక్షన్, పట్టు, మంగళగిరి పట్టు.
2100. అసలు చాలా బాగుంది.
మంగళగిరి పట్టు అంటే ఇన్ the sense పట్టు బై కాటన్.
దీన్ని లంగావోని కూడా కుట్టించుకోవచ్చా అండి?
ఇది కుట్టించుకోవచ్చు, కానీ దీంతో ఎందుకు మేడం లంగావోణీస్, మన దగ్గర చాలా లంగావోణి సెట్స్ ఉన్నాయి.
అలా అంటారా?
లంగావోణీస్ అంటేనే పూజిత హ్యాండ్లూమ్స్, పూజిత హ్యాండ్లూమ్స్ అంటే లంగావోణి సెట్స్కి ఫేమస్.
వా క్యా బాతే. సో అది చూసేద్దాం డైరెక్ట్గా.
<laughs> అవి కూడా చూపిస్తాను నేను.
సో నెక్స్ట్ ఇందులో అసలు బోలెడనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. యశు కెమెరా గిరగిరా తిప్పకుండా మెల్లిగా తిప్పు, వాళ్ళు అన్నీ కవర్ చేసుకుంటారు.
<laughs>
సో మెల్లిగా చూపించు.
ఇది వచ్చేటప్పటికల్లా టోటల్గా సింగిల్ మోడల్లో మన దగ్గర ఉన్న కలర్ చార్టు, మన దగ్గర ఉన్న స్టాక్.
నేను ఒక్కసారి ఆ మడతని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తానండి.
ఓకే,
సో పర్ఫెక్ట్గా వేయడానికి ఇలా వేసిన తర్వాత రావట్లేదు అంటే అన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇంత తొందర రాదుగా.
అంతే, పర్లేదు.
ఈ శారీ అంతా మిడిల్లో మనకి రెడ్ వచ్చింది. ఇది బ్లౌజ్, పళ్ళు కూడా మనకి రెడ్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. 2100 అండి. వరాహి నవరాత్రులు వస్తున్నాయి. సో మంచి రెడ్ కాంబినేషన్ కావాలి అంటే కనుక అద్దరిపోయింది. షూ వీటి గురించి చెప్పట్లేదు, వీటి గురించి చెప్పట్లేదు అంటుంది ఇందాక నుండి అదే మొట్టుకుంటున్నా. ఒక్క మోడల్లోనే ఇన్ని ఉన్నాయన్నమాట. కలర్ చార్ట్ ఇది అంతే. సో ఇవి తీసేసి నెక్స్ట్ మోడల్కి వెళ్తున్నాం మనం. అసలు నేను అడిగానండి, లంగా ఓణిలో సెట్లు అంటే ఒక 4-5 రకాలు ఉంటాయి అనుకున్నాను. ఇందులోనే 11 రకాల్లో మీరు ఒక్కొక్క దాని మీద 100 పీసులు కావాలన్నా ఇస్తారంట. ఇది లంగా, ఇది మనం కింద కుట్టించే లంగా అన్నమాట. సో దీనికి ఇలా పేరప్ చేశారు డిజిటల్ మంగళగిరి దుపట్టా. ఇందులోనే బ్లౌజ్ వస్తుందా అండి?
దీనిలో బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇది వచ్చేటప్పటికల్లా lehenga 4.5 metres, blouse 1 metre. ఇది 3 మీటర్స్ ఓణి. ఈ 3 మీటర్స్ ఓణి కూడా కంప్లీట్గా డిజిటల్ ఓణి. ఇది ఒక మోడలు. దీని ప్రైజింగ్ వచ్చి మన ఆషాఢం ఆఫర్ గురించి 3900 దీని ఆఫర్ ప్రైజు. మన బోనాలు వస్తున్నాయి, ఆషాఢం వస్తుంది, ఇక తర్వాత వరుసగా దసరా వస్తుంది, దీపావళి వస్తుంది. కానీ ఆషాఢం వరకే ఇది ఆఫర్ ప్రైజ్.
మీరు చెప్తూనే ఉన్నారు, నా పని నేను చేసుకుంటాను. భలే ఉంది కలర్ కాంబినేషన్ చూడండి. ఈ గ్రీన్ మీద ఎంత బాగుంది కదండి. 3900 అంటే ఇందులోనే బ్లౌజ్ వస్తుంది అండ్ లంగా వస్తుంది. పైన దుపట్టా ఇలా వేసుకోవచ్చు అనమాట. దీని మీద వేసుకున్న తర్వాత చాలా వాటికి మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు.
ఇది చాలా వాటికి ఈ కలర్ కాంబినేషన్తో మనం ఏదన్నా కానీ దాన్ని పేరప్ చేసుకోవచ్చు.
ఎస్, ఇందులో సేమ్ శారీస్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఫస్ట్ స్టైల్ చూసేసారు కదా, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది మేడం. లంగా 3.5. ఇందాక చూపించిన దానికి బ్లౌజ్ కటింగ్ చేయలేదు, దీనికి బ్లౌజ్ కట్ చేసి పెట్టాము.
ఇది లంగా, బ్లౌజ్.
3.5 ప్లస్ 1 మీటర్. దీనికి ఏంటంటే డిజిటల్ ఓణి కాకుండా స్క్రీన్ ప్రింట్ ఓణి. ఇది డిజిటల్ డిజైను, స్క్రీన్ ప్రింట్ ఓణి. ఇది వచ్చేటప్పటికి 3500 పడుతుంది.
ఓకే, ఇది ఒక 400 మనకు తగ్గుతుంది because అది డిజిటల్ ఓని, ఇది స్క్రీన్ ప్రింట్ ఓని కాబట్టి. అండ్ నెక్స్ట్ గ్యాప్ బార్డర్లో వచ్చింది, డిజిటల్ చున్నీ వచ్చింది. ఇది 3900 అంటండి. బాగుంది కదా ఇది. ఇందులో కలర్స్ ఉంటాయండి మనకి.
ప్రతి దానిలో ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్లో 40 to 50 colour chart ఉంటుంది. స్టాక్ వచ్చేటప్పటికల్లా ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ 100 ఉంటుంది స్టాక్.
నెక్స్ట్ ఇది ఇందాక చూపించిన లాంటిదే, బట్ కలర్ చూడండి. దీనికి వైట్ దుపట్టా వచ్చింది మనకి. ఇది లంగా, బ్లౌజ్, దుపట్టా.
దుప్పటా వచ్చేటికి వైట్ 3 మీటర్స్ ఉంటుంది. ఇది సేమ్ దానిలోనే ఇది కలర్ కాంబినేషన్.
ఎందుకంటే మనం ఇలా ఇక్కడ నుండి వెనక వరకు రావాలి కాబట్టి ఇందులో ఇంకొక కలర్ ఉంది.
అది
బార్డర్ మళ్ళీ చేంజ్ అయింది చూసారా.
భలే ఉంది.
ఇలా ఇది బార్డర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా సేమ్. ఇది డిజిటల్ వచ్చేటప్పటికల్లా 3900, స్క్రీన్ ప్రింట్ వచ్చేటప్పటికల్లా 3500.
దుపట్టాను బట్టే మారుతుంది, లంగా ఎలా ఉన్నా ఓకే.
దుప్పటాన్ని బట్టి మారుతుంది. లంగా మెటీరియల్ అంతా ఒకటే, ప్రాసెస్ is డిఫరెంట్.
అండ్ ఇక్కడ ఉంది. ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఇక్కత్ మోడలు, చెక్స్ వస్తుంది. లంగా వచ్చి కింద బార్డర్ వస్తుంది, చెక్స్ వస్తుంది. ఇది
అబ్బా ఇది ఎంత బాగుందండి.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం. ఇందులో కూడా 35 కలర్ చార్ట్ ఉంది. ఇందులో కూడా స్టాక్ అయితే కనుక 70 to 80 ఉంటుంది. ఇందులో 3.5 మీటర్స్ lehenga, 3 మీటర్స్ ఓని, 1 మీటర్ బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి 3500 ఉంటుంది. 3500 ఉంటుంది. ఓనీ కూడా ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను లైట్గా. కంప్లీట్గా చెక్స్ ఉంటుంది. పెద్ద బార్డరు, పైన కింద పెద్ద బార్డర్ ఉంటుంది. బార్డర్ వచ్చి ఇలా చెక్స్ వస్తుంది. ఓని ఈ విధంగా ఉంటుంది. మంచి పేరప్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి ఆల్మోస్ట్?
దీనిలో 35 కలర్ చార్ట్ ఉంది ప్రజెంట్ అవైలబుల్.
Oh my god, 35 colours ఉన్నాయంట.
ఒక్కొక్కసారి ఒక 5 అప్ అండ్ డౌన్ అవుతుంటాయి. ఒక 5 ఎక్కువ అవుతాయి, ఒక 5 తక్కువ అవుతాయి. కానీ స్టాక్ మాత్రం 70 to 80 maintain అవుతుంది. ఆ విధంగా ఉంటుంది.
ఇక్కడ చూడండి, మంచి మ్యాంగో ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్, లంగా, బ్లౌజ్, దుపట్టా. ఇక్కడ 3000 నుండి 3900 అండి వేరియేషన్. మీకు నచ్చిన డిజైన్ కోసం కాల్ చేస్తే కనుక కాస్ట్ చెప్తారు అంతే. 3300 నుండి 3900. ఇది పోచంపల్లి డిజైన్లో వచ్చింది. మంచి పర్పుల్ లంగా ఓని చూపించండి రా, ఒకటి పర్పుల్ కావాలి నాకు.
పర్పుల్ కలర్ది అలా ఉంటుంది.
కొన్నిట్లో అయితే బ్లౌజులు కట్ చేయలేదు, బట్ అందులోనే ఉంటుంది పీస్లోనే. మంచి చిలక పచ్చకి డిజిటల్ ప్రింట్ ఉన్నది బాగుంది. ఒక 400 ఎక్కువైనా సరే లుక్ చాలా బాగుంటుంది కదండి.
చాలా బాగుంటుందండి లుక్. మంచి డిజిటల్ ఓనీస్, మంచి డిజిటల్ డిజైన్స్ బాగుంటాయి. చాలా మంచి డిజైన్స్ ఉంటాయి.
నేను ఇప్పుడు లావెండర్ అడిగాను, ఒక లావెండర్ చూపించా. పైన ఉన్న డార్క్ కలర్ బాగుందేమో.
అది బ్లూ వచ్చేసింది. అది కూడా
ఇది చూడండి, మంచి లైట్ లావెండర్కి డిజిటల్ ప్రింట్ వచ్చి భలే ఉంది.
అది ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది.
ఈ దుపట్టా హైలైట్ అసలు,
చూడండి, డెప్త్ చాలా బాగుంటుంది డిజిటల్లో.
చాలా చాలా బాగుంది దుపట్టా. ఇంకొక 400 అయినా సరే ఇది తీసేసుకుంటే లుక్కే వేరు అసలు. సో ఇప్పటివరకు మనం స్క్రీన్ ప్రింట్ అండ్ దుపట్టా మనకి డిజిటల్ ప్రింట్లో చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ పట్టులోకి వెళ్దాం. ఆయన మొత్తం ప్రిపేర్ అయ్యే వరకు కూడా మేము ఆగట్లేదండి, ఎందుకంటే స్టాక్ అలా ఉందన్నమాట.
ఓకే,
సో ఇప్పుడు మనం ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి, పెద్ద పెద్ద ఇంట్లో పూజలు ఉన్నాయి, పెళ్లి కాని అమ్మాయిలకి ముఖ్యంగా మంచి లంగా ఓణీలు వేస్తే ఎంత అందంగా ఉంటారు కదండి. ఇక్కడ చూడండి, దీని గురించి చెప్పండి.
ఈ lehenga సెట్ వచ్చేటప్పటికల్లా ప్యూర్ పట్టు మేడం. ఇది వచ్చేటప్పటికి సిల్క్ మార్క్ పట్టు. ఇది ఇలా వస్తుంది, బుటీ వస్తుంది అనమాట. కంచి బార్డర్తో వస్తుంది. 3 మీటర్స్ ఉంటుంది ఇది lehenga, 3 మీటర్స్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజు. ఇందాక మనం చూసిన ఏంటంటే సేమ్ కలర్ బ్లౌజులు ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజు. బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది. సేమ్ 3 మీటర్స్ దుపటా వస్తుంది. ఇది కూడా బార్డర్ వస్తుంది, చెక్స్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైజు 4600. ఇది దీని ఆఫర్ ప్రైజు 4600. కంచి బార్డరు, చెక్స్, బుటా, ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ పట్టు. సో దీని ప్రైజింగు 4600.
మంచి గ్రాండ్ లంగా ఓణి అండి.
దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ మనకి 25 to 30 colour chart ఉంటుందండి. అందులో కూడా ఎటువంటి డౌట్ లేదు. చూడండి, ఇవన్నీ కలర్ చార్ట్లో ఉంటాయి. అన్నీ చూపించలేం కాబట్టి కొంచెం చూపిస్తున్నాం సింపుల్.
కానీ నేను కొన్ని కలర్స్ చూపిద్దాం అనుకుంటున్నా. ఇది చూడండి, మంచి క్రీమ్కి పర్పుల్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట. అండ్ ఇది దుపట్టా. ఒకసారి చూపిద్దామండి, ఇంత మంచిది మిస్ చేయాలనుకోవట్లేదు నేను.
ఓపెన్ చేద్దాం మేడం. <laughs> ఇలా వస్తుంది మేడం.
అసలు ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్.
ఇది రెడ్, రెడ్కి కాంట్రాస్ట్. ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి.
ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కూడా యాక్చువల్గా ఇలా మంచిగా కట్టేసుకుంటున్నారు లంగా ఓణీలు.
అసలు లంగావోణి సెట్స్ అనేది ఈ మధ్య ట్రెండింగ్ చాలా 2-3 ఇయర్స్ నుంచి అయితే మాకు విపరీతమైన డిమాండ్ ఉంది ఈ లంగావోణి సెట్స్ మీద. చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. సో నేను డిమాండ్కి తగ్గట్టుగా నేను సప్లై చేయగలుగుతున్నాను. అదైతే నేను కొంచెం గర్వంగానే చెప్తాను నేను.
ఎస్, సో ఈ మోడల్ అయిపోయింది.
ఆ విధంగా ఇంకొక మోడల్ కూడా ఉంది, చూపిస్తాను.
ఇంకొక మోడల్ ఉంది చూపిస్తాను.
ఈ సెట్ వచ్చేటప్పటికల్లా టిష్యూ మోడల్ వస్తుందన్నమాట. జనరల్గా ఇప్పుడు అంతా మళ్ళీ టిష్యూ ట్రెండింగ్లో వచ్చింది కదా. lehenga మొత్తం ఇలా సన్న జరీ లైన్స్తో ఉంటుంది. టిష్యూ వస్తుంది, స్టార్ బుటా వస్తుంది, బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్లో కూడా 2 స్టెప్స్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజు. ఈ దీని విడ్త్ ఇదే దీని సైజ్ వచ్చేప్పటికల్లా 3 మీటర్స్ lehenga, 1 metre blouse, 3 metres ఓణి. ఓణి కూడా చెక్స్ వస్తుంది, బార్డర్ వస్తుంది, ఇలా ఓణి వస్తుంది. చాలా బాగుంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది. దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్ ఉంది. మినిమం 20 to 25 colour chart ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది.
యాక్చువల్లీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఏ కలర్ తీసుకోవాలా, అన్ని కలర్స్ ఉన్నాయి.
అది కొంతమంది నాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఇంకా చాలు ఫొటోస్ పెట్టవాకండి, చాలు ఎక్కువైపోయింది, ఇప్పటికే ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు అన్నట్టు కూడా చెప్తుంటారు కొంతమంది.
కలర్ కాంబినేషన్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
మన దగ్గర ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ పైతానీలో చూస్తున్నాం. ఇప్పటివరకు నేను శారీస్లోనే ఇన్ని వెరైటీస్ ఉంటాయి అనుకున్నాను, బట్ లంగా ఓణీలో కూడా అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది 5000 ప్లస్ ఉంటుందా అండి?
ఇది 5800 is the offer price.
5800. అసలు ప్యూర్ పట్టు కదండి.
Offer price. సిల్క్ మార్క్ పట్టు మేడం. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. సేమ్ ఇది కూడా 3 మీటర్స్ lehenga ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది.
అండ్ 3 మీటర్స్ ఓణీ.
ఓణి ఉంటుంది, ఓణి కూడా చెక్స్ ఓణి, 3 మీటర్స్ బార్డర్ వచ్చి చెక్స్ వస్తుంది. దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా 25 కలర్ చార్ట్ ఉంది. ఇందులో కూడా మనకి ఏది చూసుకున్నా కానీ మినిమం కలర్ చార్ట్ 25 ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటాయి. ఇది పైతానీ బార్డరు, పైతానీ డిజైను. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే కనుక పైతానీ కాదు, మనదే మ్యానుఫ్యాక్చరింగు. మనం ఆ డిజైన్స్తో చేసామన్నమాట. చూడండి ఈ విధంగా ఉంటాయి. ఇలా ఫ్లవర్స్తో కూడా ఉంటాయి.
ఇది చూడండి ఎంత ట్రెడిషనల్ మంచి కలర్.
మంచి ఇప్పుడు మన బోనాలకి కానీ ఆషాఢ మాసంలో ఫంక్షన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి.
చూడండి ఈ విధంగా ఉంటాయి.
మేము కూడా అంటే బోనాలు మా సైడ్ ఎక్కువ చేస్తారు కదా తెలంగాణలో.
తెలంగాణలో బోనాలకి మాకు అసలు ఫెస్టివల్ ఈ సీజన్ వచ్చిందంటే ఆషాఢం కానీ ఈ బోనాల సీజను ఇవన్నీ వచ్చిందంటే మాకు ఎక్కువ ఆర్డర్స్ మాత్రం బతుకమ్మ.
సో మేము పట్లంగానే వేసుకుంటాం. బతుకమ్మ.
ఈ ఆర్డర్స్ వచ్చినాయంటే ఎక్కువ మాకు హైదరాబాద్ ఆర్డర్సే ఉంటాయి. హోల్సేల్ వాళ్ళు కూడా నాకు ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయిపోతారు. ఇక హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ ఇటు ఇటు కరీంనగర్, వరంగల్ ఇవంతా హోల్సేల్గా చేసుకున్న వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఇంటి దగ్గర నుంచి కంపల్సరీ మన దగ్గరికి వస్తుంటారు. ఇంకా 1 వీక్లో నాకు బిజినెస్ స్టార్ట్ అయిపోతుంది.
యా, అసలు నిజంగా చాలా బాగుంది.
ఇంకా ఇక మీరు వచ్చారు ఇంకా ఆటోమేటిక్, అది అల్టిమేటిక్.
నేను వచ్చాను కాబట్టి స్టార్ట్ అయిపోద్దండి.
అది చూడండి కలర్ కాంబినేషన్ స్నఫ్, ఇది చూడండి స్నఫ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగున్నాయి.
దీని ఆఫర్ ప్రైస్ 5800.
5800 అంటండి. ఇవి ఏది తీసుకున్నా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, బార్డర్స్ అవి మీరు చూసుకోండి. ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ మంచి గ్రాండ్గా కనిపించే పట్టు లంగా ఓని, మంగళగిరి లంగా ఓని. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మంచి బ్లూకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు ఆప్షన్ మీ ఇష్టం, కావాలి అంటే ఇలా పట్టు ఓని ఉంది ఇక్కడ, లేదంటే డిజిటల్లో కూడా పెద్ద బార్డర్లో చేయించారనమాట. మీకు ఏది నచ్చితే అది తీసుకో. డిజిటల్ ఓని అయితే
ఇది డిజిటల్ ఓణి అయితే కనుక 6200, పైన కింద పెద్ద బార్డర్ ఉంటుంది. ఇదే ఈ పట్టు ఓణి అయితే కనుక 5600 అనమాట, 5600 సెట్తో కలిపి. ఇది లంగా వచ్చేటప్పటికి 3 మీటర్స్, బ్లౌజ్ 1 మీటరు, 3 మీటర్స్ ఓణి. డిజిటల్ ఓణి అయితే డిజిటల్ ఓణి పేరప్ చేసుకోవచ్చు, నార్మల్ చెక్స్ ఓణి కావాలంటే నార్మల్ చెక్స్ ఓణి పేరప్ చేసుకోవచ్చు.
అది మన ఇష్టం, చాయిస్ మనది.
కాకపోతే మన ఇష్టం, అది చాయిస్ is the మనది. బార్డర్ వచ్చేప్పటికి పెద్ద బార్డర్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది బార్డరు. పళ్ళు బ్లౌజు ఇదే lehenga బ్లౌజు కాంట్రాస్ట్. దీనికి ఈ విధంగా సెట్ చేసాం మనం. కావాలంటే మనకి ఈ పట్టు ఓణి చేసుకోవచ్చు ఈ విధంగా లైట్ కలర్ చార్టు.
పట్టు ఓని కూడా తీసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్ చార్ట్ వచ్చేటప్పటికల్లా మనకి 20+ కలర్ చార్ట్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. దీనికి డిజిటల్ ఓణి చూడండి, ఈ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా ఈ పేరప్ ఈ విధంగా ఉంటుంది. చూడండి పేరప్ చేస్తే ఎలా ఉంటుంది అంటే అసలు ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఈ ఓణి కనుక ఈ lehenga సెట్ మీరు వాడితే కనుక కంపల్సరీగా మీకు మినిమం 10 మెంబర్స్ అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని.
ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు. అవును, డిఫరెంట్గా ఉంటుంది.
అంత గ్రాండ్ లుక్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం చేయగలుగుతున్నాం. ఇవి బయట మ్యానుఫ్యాక్చరింగ్స్లో ఇంత కలర్ కాంబినేషన్ కానీ ఇంత పేరప్స్ కానీ అంత కరెక్ట్గా ఉండవు. చూడండి ఈ విధంగా ఉంటాయి, ఎల్లో టు ఎల్లో బార్డర్కి ఈ విధంగా ఉంటాయి అన్నమాట.
చాలా చాలా బాగున్నాయి అసలు ట్రెడిషనల్గా. ఇప్పుడు ఈ ఓని అంటే మనం రెండు రకాలుగా వేసుకోవచ్చు, దీనికి వేసుకోవచ్చు, ఇంకా వేరే సింపుల్ దాన్ని కూడా.
దీనికి వేసుకోవచ్చు, వేరే దానికి కూడా వేసుకోవచ్చు, వేరే lehenga సెట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు.
చూడండి అసలు ఎంత ట్రెడిషనల్గా ఎంత బాగుందో.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది టోటల్గా. దానికి
బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అది వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి డిజిటల్ అయినా వేసుకోవచ్చు, పట్టువి కూడా కావాలంటే.
డిజిటల్ ఓన్లీ డిజిటల్ అయినా వేసుకోవచ్చు, పట్టు కూడా వేసుకోవచ్చు.
ఒకసారి అక్కడ చూడండి, పైన ఉన్నవన్నీ ఆ ఓని సెట్సే.
ఒక్కసారి మీకు చూడండి దీనికి ఎంత డిజిటల్ ఎలా పేరప్ చేసామో, మన ఓన్ డిజైన్స్ చేసి మనం చేసామనేది ఒక్కసారి ఓపెన్ చేస్తే అర్థమవుతుంది మీకు. ఒక్కసారి ఓపెన్ చేసి పెడతాను. ఇది ఓణి, చూడండి, పేరప్ అనేది ఎంత ఎంత నీట్గా ఉంటుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా ఉంటాయి.
అసలు ఇది వేస్తే మటుకి అద్దరిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఉంటుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయండి సేమ్ ఇలా ఆల్ ఓవర్ వచ్చిన దాంట్లో.
డిజైన్స్ ఆల్ ఓవర్ వచ్చిన దానిలో కూడా కలర్స్ ఉంటాయి అన్నీ. ఏంటంటే ఇదంతా కంప్లీట్గా lehenga స్టాక్స్.
ఒకసారి పైన చూస్తే అవన్నీ ఓనీలే అండి. మీకు కావాలి అంటే డిజిటల్ ఓనీలు ఆర్ పట్టు ఓనీలు ఏది కావాలన్నా మీకు ఉంటాయన్నమాట. ఆప్షన్ ఇంకా మీకే ఇస్తాం, బట్ మా దగ్గర ఉన్నాయని చూపిస్తున్నాం అనమాట. కొన్నిసార్లు కంప్లీట్ పట్టుకెళ్ళిపోవాలి, డిజిటల్ వద్దు అనుకుంటే ఇష్టం అనమాట. అండ్ నేను మీతో మాట్లాడుతూ ఇక్కడ గమనించాను ఈ కలంకారీ దుపట్టాస్ అండి.
కలంకారీ దుపటాస్ మేడం. ఇది ప్యూర్ ఒరిజినల్ పెన్ కలంకారీ. ఇక పెన్ కలంకారీ అంటే ఇక మనం చెప్పవసరం లేదు దాని గురించి.
ఇది ఓపెన్ చేస్తుంటే పాల స్మెల్ వస్తుంది మంచిగా.
పాల స్మెల్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది ఇది దుపటా. దీని ప్రైజు మనం ఇవ్వగలిగిన ప్రైస్ అయితే కనుక 1900 is the offer price.
ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. నేను మీ షాప్ని అన్నీ తీసి కుప్ప పెడుతున్నా, బట్ మా వాళ్ళందరికీ చూపించాలి అనే తపనతో అన్నీ తీస్తున్నానండి.
ఏం పర్లేదు. ఈ దుపటాస్ కూడా నా దగ్గర మినిమం 40+ ఉంటాయి ఎప్పుడు. ఎట్ ఎనీ టైం 40+ దుపటాస్ ఉంటాయి మన దగ్గర.
సూపర్. నేను శారీలో మళ్ళీ ఇన్ని రకాలు తీసుకొచ్చారు. ఇదేంటండి?
ఇది వచ్చేటప్పటికల్లా ఈ శారీ వచ్చేటికి కంప్లీట్గా ప్యూర్ పట్టుకి పట్టు బై పట్టు అంటాం. అంటే ఏంటంటే మంగళగిరి అంటే పట్టు బై కాటన్. ఇది వచ్చేటప్పటికి పట్టు బై పట్టు, ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ పట్టు ప్లస్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మన బార్డర్లతో, మన డిజైన్ బార్డర్లతో, రుద్రాక్ష బార్డర్ కానీ కంచి బార్డర్ కానీ మన వీవింగ్ అన్నమాట. ఇది మన వీవింగ్.
ఇది పోచంపల్లి డిజైన్లో వచ్చిందండి.
సో పోచంపల్లి డిజైన్లో వచ్చింది. మనకి ఇక్కడ తెలిసిపోతుంది కంప్లీట్గా పట్టు బై పట్టు. ఇది పట్టే ఉంటుంది, ఇది పట్టే ఉంటుంది. సో ఇలా ఉంటుంది. ఇందులో ఇదంతా కంప్లీట్గా స్టాక్ అన్నమాట. ఇది నా దగ్గర మినిమం 50 కలర్ చార్ట్ ఉంటుంది.
ఇందులో ఇవన్నీ కలర్స్.
ఇందులో 50 కలర్ చార్ట్ ప్లస్ ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇది ఈ విధంగా ఉంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి.
దీని కాస్ట్ ఎంతండి?
ఒక్కసారి ఫీల్ అవ్వండి. దీని కాస్ట్ వచ్చి ఆఫర్ ప్రైస్ 6800.
ఇందులో కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్.
దీనిలో కలర్స్ చూడండి.
ఈ కలర్ కాంబినేషన్స్ అసలు ప్రతి దానికి దేనికి అదే చాలా చాలా బాగుందండి. Very nice.
దీనిలో కొన్ని ఇమిటేషన్స్ కూడా ఉండొచ్చు. దీనిలో వాడే మెటీరియల్ని బట్టి కొంతమంది దగ్గర కొన్ని ప్రైజెస్ తగ్గచ్చు, పెరగచ్చు. కానీ నేను వాడిన మెటీరియల్కి నేను ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు 6800, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్.
అసలు షాప్లో ఓన్లీ రెండే రెండు శారీస్ చూపించానండి. లాస్ట్ వీడియోలో కొంచెం కవర్ చేసాము షాప్ని, బట్ మనమున్న పూజిత హ్యాండ్లూమ్ కలెక్షన్ని కవర్ చేయాలి అంటే 4-5 వీడియోలు పడాల్సిందే. మీకు ఏవి కావాలన్నా మీ దగ్గర ఉన్న మంగళగిరి టైప్లో ఏమైనా ఉన్నాయి ఫొటోస్ పంపించినా కూడా ఆ మోడల్లో మీరు ఇప్పిస్తారు కదండి.
కంపల్సరీ మేడం, మన దగ్గర ఏ మోడల్ అయితే ఉంటుందో దానిలో ఏదైనా బల్క్ ఆర్డర్ కానీ, ఇప్పుడు ఒక చిన్న ఫంక్షన్స్ ఉంటాయి, హల్దీ ఫంక్షన్ ఉంటుంది, ఇలా ఏదైనా ఫంక్షన్ కానీ ఒక 30 శారీస్, 40 శారీస్, 100 శారీస్ కూడా నాకు టైం బేస్డ్ మీద నేను మగ్గాల మీద చేయించగలుగుతాను. కంప్లీట్గా అన్ని హ్యాండ్లూమ్ శారీస్, కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీస్ ఆర్డర్లు కూడా తీసుకుంటాను నా ప్రొడక్షన్ అయితే కనుక.
ఎస్,
ఇమిటేషన్స్కి మాత్రం దయచేసి నాకు కాల్ చేయకండి. ఇమిటేషన్ శారీస్కి మాత్రం నేనేం చెప్పలేను.
కొంచెం బాధ అనిపిస్తుంది.
నిజంగా అంటే ఇప్పుడు ఏది ఏది చెప్పలేము, పట్టుకొని వేసుకొని చూస్తే ఆ క్వాలిటీ తెలుస్తుంది.
అది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి అన్నా, బల్క్లో కావాలి అన్నా, రిటైల్గా మీకు సింగిల్ కావాలన్నా కూడా పూజిత హ్యాండ్లూమ్స్ ఉంది మనదే. సో నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను, మీరు కూడా సపోర్ట్ చేయండి అండ్ పర్చేస్ చేయండి. ముఖ్యంగా బోనాలు, బతుకమ్మ వస్తుంది కాబట్టి లంగా ఓని సెటిల్ అయితే ఈ వీడియోలో చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకా కవర్ చేద్దాం. Thank you, bye.